హాయ్ అండి అందరికీ. చూసారండి రథం ముగ్గు. వచ్చే నెల మార్చిలో ఎనిమిదో తారీఖు రథసప్తమి పండుగ వస్తుందండి. రథసప్తమి పండుగ అంటే సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజండి. ఆ రోజు మనం ప్రతి ఒక్కళ్ళు ఇంటి ఆనవాయితీని బట్టి పూజ కానీ, అలాగే స్వామికి ప్రసాదం చేసి సమర్పించుకోవడం కానీ అది చేస్తారు. అలా వీలు కాకపోయినా మనం ఎంతో చక్కగా ఈ విధంగా మనం రథం ముగ్గు వేసుకుని ఆరు బయట కానీ, అలాగే డాబా పైన కానీ మనం ఎక్కడ వీలైతే అక్కడ సూర్యకిరణాలు పడే చోట ఇలాగా సూర్యనారాయణమూర్తికి ఎదురుగా ఆ స్వామిని తలుచుకుని చక్కగా రథం ముగ్గు వేసి కొంచెం పసుపు కుంకాలు వేసి ప్రసాదం పెట్టుకుని కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. ఆనవాయితీ లేకపోయినా కూడా ఈ విధంగా స్వా స్వామికి ఆర్ఘ్యం వదులుకుని సూర్యనారాయణమూర్తికి రథసప్తమి అంటేనే ఎంతో చక్కగా చేసుకునే పండుగ అండి. ఆ రథసప్తమి రోజు ఆరు బయట కానీ, అలాగే చెప్పాను కదండి డాబా పైన కానీ మనం పొయ్యి పెట్టి ఆవు పిడకలతోటి బియ్య పరమాణం చేసి ఆ స్వామికి నివేదన చేసి మనం పసుపు కుంకాలతో పూజించుకుంటే, ఎర్రటి పుష్పాలతో మనం పూజించుకుంటే అసలు ఎంతో మంచిదండి. పిల్లలకి కానీ మనకి కోరిన కోరికలు కానీ, అలాగే ఆ స్వామి మనకి ఎంతో కరుణా కటాక్షాలు కురిపిస్తాడు. ఈ విధంగా రథసప్తమి రోజు ఎక్కువ ఎక్కువ పూజ చేసుకోకపోయినా చక్కగా ఇలా రథం ముగ్గు వేసుకుని, చెప్పాను కదండి, కొద్దిగా స్వామికి పసుపు కుంకాలు సమర్పించి ఎర్రటి పుష్పాలు సమర్పించి ప్రసాదం పెట్టి స్వామికి ఆర్ఘ్యం వదులుకున్నా చాలండి. మనం సూ సూర్యాష్టకం చదువుకుంటే చదువుకోవచ్చు, లేకపోతే సూర్యనారాయణమూర్తి మంత్రం అని ఉంటుందండి, ఉదయాన్నే చదువుకుంటే చాలా ఎంతో మంచిది. ఆ మంత్రం ఏమిటంటే బ్రహ్మస్వరూపముదయం మజ్ఞానహేతు మహేశ్వరం సాయం సంధ్యా సదా విష్ణు త్రిమూర్తేచ్చ దివాకరః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించుకుని చక్కగా ఆర్ఘ్యం వదులుకుంటే ఎంత మంచిదోనండి. ఏదైనా పండుగ పండుగ అంటే మనం చేసుకోవడం ఎంతో కష్టం అనుకుంటాం, కానీ మనం వీలుగా చక్కగా ఆ స్వామిని చిన్నగా పూజ చేసుకున్నా కూడా ఆ స్వామిని భక్తితో మనం పూజించుకుంటే చాలండి, మనకి ఎంతో శుభాలు కలుగుతాయి అని పెద్దవాళ్ళు చెప్తారు. అది కూడా మనం ఈ రథసప్తమి రోజు చక్కగా జిల్లేడాకులు అని చెప్పి దొరుకుతాయండి. జిల్లేడాకులు కానీ అలాగే చిక్కుడాకులు కానీ తెచ్చుకుని రేగిపళ్ళు పెట్టి తల మీద పెట్టుకుని స్నానం చేయాలి. అదేవిధంగా మనం పూజా కార్యక్రమాలు కూడా ఎక్కువగా చేసుకోపోయినా మనం ఆ స్వామిని ఆరు బయట మనం ఈ విధంగా రథం ముగ్గు వేసుకుని ఆ స్వామికి ప్రసాదం నివేదన చేసుకుని మిగిలినవన్నీ కూడా పూజా మందిరంలో పూజ చేసేసుకుని మనం చక్కగా సూర్యాష్టకాన్ని తొమ్మిది సార్లు చదువుకుంటే ఎంత మంచిదోనండి. అది కూడా సూర్యనారాయణమూర్తికి మనం ఎంత భక్తితోటి అలాగే నియమాలతోటి చేస్తే ఎంతో ఆ ఇంటికి శుభాలు కలుగుతాయండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా రథసప్తమి రోజు ఎక్కువగా చేయకపోయినా కొద్ది కొద్దిగా నియమాలు పాటించి వీలైనంత వరకు ఆ స్వామిని నిత్య పూజ చేసేసుకుని స్వామికి ఆర్ఘ్యం వదులుకుని మనం ఇంట్లోనే తొమ్మిది సార్లు సూర్యాష్టకం చదువుకుంటే చక్కగా మనకి ఆరోగ్యం కానీ అలాగే ఇంట్లో శుభాలు కానీ అన్నీ కూడా ఆ స్వామి మనకి సమకూరుస్తాడు. అలాగే ప్రతి మహిళ నోములని నోచుకుంటారండి. ఆ నోముల్ని కూడా ఈరోజే నోము పట్టి అక్షింత కథ చదువుకుని అక్షింతలు వదులుకోవాలి. మగవారైనా సరే మూడు నోములు పట్టాలంటారండి. ఎవరైనా సరే మూడు నోములు పట్టడం మనం ఆచారంగా పెట్టుకోవాలి. ప్రతి ఇంట్లోనే చక్కగా నోములు తీర్చడం పుట్టింటిని పుట్టింటి వాళ్ళు తీరిస్తే మంచిదండి. అలా కాకపోయినా అత్తింట్లోనైనా సరే మనం నోములు తీర్చుకోవాలి. ఇదిగోండి, చక్కగా రథం ముగ్గుని ఎంతో ఈజీగా వేసుకోవడం మీకు నేను చూపిస్తున్నాను. అలా వేసుకుని మనం ఆ సూర్యనారాయణమూర్తికి భక్తిగా కొలుచుకుని మన ఆ స్వామికి ఆర్ఘ్యం సమర్పించుకుని ఆ స్వామికి మనం ఇంట్లోనే అష్టోత్తర శతనామావళి పూజలు చేసుకుని ఆ స్వామికి ప్రసాద నివేదన ఎంతో ముఖ్యమండి. ఆవు పాలతోటి బియ్య పరమాణం చేసి ఆ స్వామికి సమర్పించుకోవాలి. ముగ్గు వేసి మీకు సులభంగా సులభంగా మనం పూజా విధానం గురించి నేను ఇప్పుడు మీకు చెప్పాను. అలాగే మనం ఇంకా ఎక్కువ నియమాలు పాటించి చేసుకునే విధానం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇలా రథం ముగ్గు వేసుకుని చెప్పాను కదండి, సూర్యనారాయణమూర్తికి మనం మూడు సార్లు ఆర్ఘ్యం సమర్పించుకుంటే చాలండి. ఆ స్వామి కరుణా కటాక్షాలు మన మీద ఎల్లవేళలా కలుగుతాయండి. ఎంతో చక్కగా ప్రతి ఒక్కళ్ళు మన హిందువుల పండుగల్ని ఎంత చక్కగా పద్ధతిగా మనం పాటిస్తే మన పిల్లలు కూడా ఆ పద్ధతులు ఆచరించి వారి పిల్లలకి కూడా వాళ్ళు నేర్పుతారండి. మనల్ని చూసే కదండి మన పిల్లలు నేర్చుకుంటారు. చక్కగా మనం ఈ విధంగా ప్రతి పండుగని భక్తి శ్రద్ధలతోటి ఆచరిస్తే ఇంటికి కానీ పిల్లలకి కానీ ఎంతో మంచిది. హిందూ పండుగలంటేనే మనకి ముఖ్యమైన పండుగలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిలన్నిటిని పాటించడం వలన మనకి ఎంతో శుభాలు కలుగుతాయి. అలాగే సూర్యనారాయణమూర్తికి మనం చేసే పూజల వలన ఆరోగ్యం కానీ, ఇంటి శుభాలు కానీ, అలాగే పిల్లల ఆరోగ్యాలు కానీ ఎన్నో శుభాలు కలుగుతాయండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇలాగా వచ్చే నెల వచ్చే మార్చి ఎనిమిదవ తారీఖు రథసప్తమి అండి. ఆ రోజు చక్కగా ఈ విధంగా సూర్యనారాయణమూర్తిని పూజించుకుని సూర్యనారాయణమూర్తి అష్టోత్తరం చక్కగా తొమ్మిది సార్లు పఠించుకుని ఆ స్వామిని భక్తితో నమస్కారాలు తెలియచెప్పుకుంటే చాలండి. ఆ స్వామి కరుణా కటాక్షాలు మన పైన ఎల్లవేళలా కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్.